పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ ఐదవ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు తి తిమోతికి రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు మరియు ఆరో వచనం నుండి పన్నెండవ వచనం వరకు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. అప్పుడు పునరుత్థానమును అంగీకరింపని సద్దుకయ్యులు కొందరు యేసు వద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు సంతానము లేక మరణించిన ఎడల వాని సోదరులు ఆ వితంతువును వివాహమాడి అతనికి సంతానం కలుగజేయవలెనని మోషే ఆజ్ఞాపించెను గదా. ఒకానొకప్పుడు ఏడుగురు అన్నదమ్ములుండిరి. అందు మొదటివాడు పెండ్లాడి సంతానం లేకయే మరణించెను. రెండో వాడు ఆ వితంతువును వివాహమాడెను, కానీ అతడు కూడా సంతానం లేకయే మరణించెను. మూడో వానికి ఆ గతియే పట్టెను. అట్లే ఏడుగురును సంభవించెను. తుట్టతుదకు ఆమెయు మరణించెను. ఆ ఏడుగురు సోదరులు ఆమెను వివాహమాడిరు కదా. పునరుత్థాన కాలమున ఆమె ఎవరి భార్య అగును అని ప్రశ్నించిరి. అందులకు యేసు, మీరు లేఖనములను దేవుని శక్తిని ఎరుగక పొరపడుచున్నారు. పునరుత్థానమైన పిదప మానవులు వివాహం చేసుకొనరు, వివాహం చేయబడరు, పరలోకమందలి దూతల వలె ఉందురు. నేనే అబ్రహాము దేవుడను, నేనే ఇస్సాకు దేవుడను, నేనే యాకోబు దేవుడను అని మండుచున్న పొద నుండి దేవుడు పలికిన దాన్ని మోషే గ్రంథమునందు మీరు చదవ చదవలేదా? ఇది మృతుల పునరుత్థాన ప్రస్తావన కదా. మీరు పూర్తిగా పొరబడుచున్నారు. ఆయన జీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాదు అని ప్రత్యుత్తరమిచ్చెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే మానవుడు ఈ లోకంలో జీవిస్తూ దేవునితో ఏర్పరచుకున్న బంధం మరణంతో అంతము కాదు. మనందరం పునరుత్థాన పునరుత్థానాన్ని విశ్వసిస్తాం కనుక మన మరణానంతరం కూడా మన పునరుత్థాన జీవితం కొనసాగుతుంది అని మనందరి దృఢ విశ్వాసం. అందుకే యేసు ప్రభు నేనే పునరుత్థానమును జీవమును అని పలికారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. పునరుత్థానం లేకపోతే ఇహలోక జీవితానికి అర్థం లేదు.
పునరుత్థాన జీవితం ఈ లోక జీవితం కన్నా గొప్పది. మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఇరువురు సోదరులు ఒకే తావున వసించినప్పుడు ఒకడు సంతానం లేక మరణించినచో అతని సోదరుడు ఆమెను దేవత న్యాయం ప్రకారం పెండ్లి చేసుకొని తన సోదరునికి మారుగా భర్త ధర్మం నెరవేర్చాలి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనం నుండి పదమూడవ వచనం వరకు. దీనిని ఆసరాగా చేసుకుని సద్దూకయ్యులు ఒక ఊహాజనితమైన సమస్యను ప్రభు ముందుంచారు. సాధారణంగా సద్దూకయ్యులు పునరుత్థానాన్ని విశ్వసింపరు. ఇదంతా యేసు ప్రభుని సందిగ్ధంలో నెట్టడానికి వారు ప్రయత్నించిన పన్నాగం అని మనందరం గ్రహించాలి. పునరుత్థానం తర్వాత దైవ ప్రజలు నూతన బంధం కలిగి ఉంటారు. వారికి ఎలాంటి వివాహాలు పరలోకంలో ఉండవు. పునరుత్థానులగుటకిచ్చే వారికి మరణం ఉండదు. మోషే ఆనాటి ప్రజలను ఉద్దేశించి వాస్తవాన్ని బట్టి ఈ ఆజ్ఞలను జారీ చేశాడు, అంతేకాని ఎలాంటి చెడు కోసం కాదు. అందుకే దేవుడు మనందరికీ పిరికితనము కాక తన ఆత్మశక్తిని, ప్రేమను, ఇంద్రియ నిగ్రహమును ప్రసాదించును. పౌలు తిమోతికి రాసిన లేఖలో మనందరం ప్రభునికి సాక్షులుగా ఉండుటకు సిగ్గుపడకూడదు అని పౌలు తిమోతి లేఖ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాడు. మనందరము బోధకులుగా నిజమైన సువార్తను ప్రకటించాలి. దేవునికి నిజమైన సాక్షులుగా ఉండుటకు ప్రయత్నించాలి. ప్రియ స్నేహితులారా, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఈనాడు ప్రభువును మరి అను మరొకసారి సందిగ్ధ అవస్థలో ఉంచాలని ప్రయత్నిస్తున్నటువంటి సద్దూకయ్యులు ప్రభు దగ్గరికి రావటం, మరి ప్రభు విజ్ఞాన వివేకములతో వారి యొక్క ఆలోచనలను తారుమారు చేయటం మనం చూస్తూ ఉన్నాం. మనం ఎప్పుడైతే ప్రభుకి వ్యతిరేకంగా వెళ్తూ ఉంటామో ప్రభువే మన వైపు వస్తూ మన యొక్క ఆలోచనలను తారుమారు చేస్తూ ఆయన వివేకంతో నింపుతారనే విషయాన్ని ఈనాడు మనం గమనించాలి. ప్రభువుకి మనం ఇష్టం ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి మన హృదయాలను జ్ఞానముతోనూ వివేకంతో నింపమని ఈనాడు ప్రత్యేకంగా అడిగి వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.